హలో అండి, hi, welcome back my channel Vijay Siri terrace garden. Happy Sankranti అందరికీ. ఇవాళ అయితే నేను వెల్లుల్లిపాయలు పెడుతున్నానండి. ఇవి వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నప్పుడు మొలకలు వచ్చేసాయి. ఎలాగో మొలకెత్తాయి కదా, మనం వేసుకుందామని చెప్పేసి అయితే ఇవాళ పెడుతూ ఉన్నాను. నేను ఫస్ట్ టైం గ్రో చేస్తున్నానండి ఈ వెల్లుల్లిపాయలు వచ్చేసి. చక్కగా మొలకలు అయితే వచ్చాయి. ఒక 2 వెల్లుల్లిపాయ గడ్డలు వచ్చేసి వాటిని చిన్న చిన్న పాయలుగా ఉంటాయి కదా, ఒక్కొక్కటిగా నాటుతూ ఉన్నాను. ఇంతకుముందు చూశానండి వీడియో, అంటే ఎలా గ్రో చేసుకోవాలి ఏంటన్నది. నేనైతే ఇది ఫస్ట్ టైం అనమాట. వాళ్ళు చూపించిన లాగానే నేను ఇలా ఒక్కొక్కటిగా పెట్టేస్తున్నాను. చూడాలి ఎలా వస్తాయి, ఎన్ని రోజులకు మనకు అవి గడ్డలు ఊరుతాయి, మనము హార్వెస్ట్కి ఎన్ని రోజులకు వస్తాయి ఏంటన్నది కూడా నేను అప్డేట్ ఇస్తానండి. ఇవాళ అయితే ఒక చిన్న వీడియో అనమాట. ఇలా అన్నీ పెట్టేశానండి. ఈ చిన్న 50 రూపీస్ టబ్బులో పెట్టేశాను. దాదాపు ఒక 20 రెమ్మలు అయితే ఉంటాయి. అవన్నిటిని అలా పెట్టేసి కొంచెం వాటర్ అయితే పోసేసాను. నార్మల్గా మనం మట్టిని వేరే మొక్కలకి అన్నిటికీ ఎలా కలుపుకుంటామో అలాగే కలిపాను సాయిలు. అంతే అండి. ఇంకా లైట్గా వాటర్ అయితే వేసేసాను. చూద్దాం ఎలా వస్తాయి.